తెలుగు భాషను ఆదరించండి, తెలుగు పద్యాన్ని అభిమానించండి. తిరుమల వెంకటేశ్వర పద్య త్రిశతి, రచనా పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ తిరుమల నివాసుడు వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి ఆచంతాన్ తారార్కం కూడా మీరు పాత్రలు కండి. మన రెండు పద్యాలు కూడా శేష పద్యం, ఒకటి చంపకమాల కోనేటి రాయని మన కన్నడ రాగంలో కొలుద్దాం. బ్రహ్మోత్సవముగాంచ బ్రహ్మాండమంతయు తన్మయత్వము పొందు తనువు మరచు నిత్య కళ్యాణంబు ముత్యాలరాయుని పచ్చతోరణమున ప్రభలు వెల్గు సుప్రభాతంబును సురుచిరమాలతో నవ్యకాంతుల వెల్గు భవ్యరీతి అభిషేక నిజపాదమంతర దర్శన భాగ్యరీతులు పొందు భవము బాపు వెంకటేశుని పూజలు వేనవేలు భక్తకోటికి ముక్తికి మార్గపథము తిరుమల నివాస సిరినాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. ఆ బ్రహ్మోత్సవములు బ్రహ్మాండము నిండుగా తన్మయత్వము కలిగించును. నిత్య కళ్యాణము పచ్చతోరణముగా ప్రభలతో వెలుగును. సుప్రభాతము, తోమాల సేవ, అభిషేకములు, నిజపాద అంతర్దర్శనములు పరమభాగ్యఫలములు. వెంకటేశ్వరుని పూజలు వేలకు వేలు. భక్తిని గూర్చి ముక్తి మార్గమును చూపును. తిరుమలేశ శ్రీనివాస గోవింద శిష్టరక్షక ఆర్తత్రాణపరాయణ నీకు వందన చందనములయ్య. కొలువును తీర్చి సప్తగిరి కొండల మీద తనంత తానుగా సులువుగా భక్తకోటి దరి సూక్ష్మత చేరగ బాట చూపు. ఓ కలియుగ దేవదేవ సిరికాంచన దేవర వెంకటేశ, మా సలలిత భక్తి భావములు సన్మతి గూర్చుము వెంకటేశ్వరా. ఆ ఆ ఆ సప్తగిరి కొండలపై తనంత తానుగా కొలువు తీర్చి భక్తకోటికి సులభముగా దరిచేరు మార్గము చూపుచు కలియుగ దేవదేవులుగా కాంచన దేవుడైన వెంకటేశ్వర భక్తి పాటలలో సులభముగా గుర్చుచు భక్తులు కాపాడుమయ్యా వెంకటేశ్వర స్వామి, నీకు వందన చందనములు. ఈ పద్యాలు అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మేము వాళ్ళకి పంప పంపించండి. ఆ కలియుగ వెంకటేశ్వరుని యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీ అందరూ కూడా ఆ చంద్ర తారార్కం నిండుగా మెండుగా దండుగా మరి పాత్రలు కండి. తథాస్తు, స్వస్తి.